నిన్న ఒక మిత్రుడు జస్ట్ ఈ మిత్రుడు ఏం చేసినంటే కేటీఆర్ వీడియోని స్టేటస్ పెట్టుకుండు. ఏందా వీడియో అంటే అది కూడా చూపిస్తాం మీకు. ఆ వీడియో ఎట్లనే వీళ్ళ స్టేటస్ పెట్టుకున్నాడు, కేటీఆర్ వీడియోని స్టేటస్ పెట్టుకున్నాడు. ఆయన చేసిన తప్పు గదే. ఆ స్టేటస్ పెట్టుకుంటే ఎంత దుర్మార్గంగా కొట్టిరంటే ఇక చూడండి, ఎంత దుర్మార్గంగా కొట్టిరు చూడండి, కాళ్ళు మొత్తం కమిలిపోతట్టు కొట్టిరు. ఇది పోలీసు వాళ్ళ దౌర్జన్యం. రేవంత్ రెడ్డి అండ చూసుకొని రేవంత్ రెడ్డే బలుపుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఇక ఆయన మాట్లాడినాక మేము ఎవరైనా ఎటరైనా కొట్టచ్చు అని చెప్పేసి పోలీసు వాళ్ళు ఎట్లా చూస్తూ ఉన్నారు. కొడంగల్ సొంత నియోజకవర్గంలో బొమ్రాస్పేట మండలము మూడు మామిల తండాలో ఎంత దారుణంగా ముగ్గురు గిరిజన యువకులను, ముగ్గురు లంబాడి బిడ్డలను ఏ విధంగా చిత్రహింసలు పెట్టి వాళ్ళ కులదైవమైనటువంటి వాళ్ళ దైవమైనటువంటి సేవాలాల్ మహారాజును కూడా కించపరిచే విధంగా మాట్లాడినటువంటి భరత్ రెడ్డి మీద ఇప్పటిదాకా చర్యలు లేవు. పాపం ఒక వ్యక్తిని పొట్టు పొట్టు కొట్టి బెడ్ మీద వండబెట్టిండు ఇదే భరత్ రెడ్డి. ఆ భరత్ రెడ్డి మీద ఇప్పటిదాకా చర్యలు లేవు. డిఎస్పీకి ఫోన్ చేస్తే చర్యలు తీసుకుంటాము, ఎస్పీకి లెటర్ రాస్తున్నాము, ఎస్పీకి రిపోర్ట్ రాస్తున్నాము అని చెప్పిండు. ఇప్పటిదాకా దాని మీద ఎలాంటి స్పందన లేదు. ఓవైపు కొడంగల్లో పోలీసుల దౌర్జన్యకాండ, పోలీసుల రౌడీయిజం, పోలీసుల రౌడీ రాజ్యం నడుస్తూ ఉంటే ఇటు నకరేకల్లో కూడా మళ్ళీ అలాంటి వ్యవహారమే చోటు చూస్తుంది. మళ్ళీ అంటే అలాంటి వ్యవహారమే కనిపిస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ చూడండి ఎంత దుర్మార్గంగా కొట్టిరో. ఈయన చేసిన తప్పేంది అంటే ఈ స్టేటస్ పెట్టుకోవడం.
కొంతమంది నాయకులు పోతారు, నాకు కూడా తెలుసు. తప్పకుండా పోయేటోళ్ళు ఉంటారు, అవకాశవాదులు ఉంటారు. పోనీయండి, ఏం పర్వాలేదు. పోయేటోళ్ళు పోనీయండి, చేయి ఆపకండి, అల్పించుకోకండి, బలవంతంగా ఎవరిని ఆపాల్సిన అవసరం లేదు. కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుందాం. ప్రజల్లో ఆదరణ ఉన్నంత కాలం తప్పకుండా నాయకులు ఒకరు ఇద్దరు ముగ్గురు పోయినా ఏం బాధ లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అది మమ్మల్ని ఎవడు ఏం పీకలేడు అనుకుంటా కింద ఒక చిన్న లైన్ పెట్టేసి ఈ స్టేటస్ పెట్టుకున్నంట ఈ అబ్బాయి. ఈ అబ్బాయి ఎవరో కాదు, మన రమేష్ గౌడ్ అని చెప్పేసి ఒక గౌడ బిడ్డ. ఎందుకు ఓన్లీ గౌడ్ల మీదనే దాడి చేస్తా ఉన్నారు? Journalist Shankar గౌడ్ ఒక గౌడ బిడ్డ, ఇతను ఒక గౌడ బిడ్డ. గతంలో దాడులలో కూడా గౌడులు ఎక్కువ ఉన్నారు. ఎందుకు గౌడ సామాజిక వర్గాన్నే ఈ రెడ్డి రాజ్యము టార్గెట్ చేస్తూ ఉంది? దేనికి టార్గెట్ చేస్తూ ఉంది అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకల్లో ఈ బిడ్డలు ముందు వరుసలో ఉన్నారనా? ఎందుకంటే ఈ ప్రభుత్వానికి నిద్ర పట్టకుండా ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తున్నందుక, ప్రజల పక్షాన నిలబడుతున్నందుక, ప్రజల గొంతుకై వినబడుతున్నందుక దేనికి? ఎందుకు గౌడ సామాజిక వర్గాన్ని, గౌడ బిడ్డలను టార్గెట్గా చేసుకొని ఇవాళ ఈయనను కొట్టింది ఎవరయ్యా? అంతిరెడ్డి, ఒక ఎస్ఐ అంతిరెడ్డి, నార్కట్పల్లి ఎస్ఐ అంతిరెడ్డి ఈయనను చితక బాధిండు. కాళ్ళు ఎట్లయినా చూడు, కాళ్ళు చేతులు కమిలిపోయినాయి, ఇక్కడ బొగ్గలు వస్తాయి చూడండి, ఇదంతా బొగ్గలు వచ్చేస్తాయి. ఇంకా మీరు ఇక్కడ చూస్తే ఇంకా క్లియర్గా చూడండి, ఇది వైట్ కనపడుతుంది చూసినావా, ఇదంతా బొగ్గలు వచ్చిపోయినాయి. అంటే ఎంత దారుణంగా కొట్టి ఉంటారో చూడండి.
అంటే ఇది పోలీసుల రౌడీ రాజ్యం నడుస్తూ ఉంది. అంతిరెడ్డి అంటే ఆయన ఎస్ఐ గారు ఈ విధంగా చిత్రహింసలు పెడతారన్నమాట. దేనికంటే రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి పైన ఈడ అంతిరెడ్డి రెచ్చిపోతాడు, కొడంగల్లో భరత్ రెడ్డి రెచ్చిపోతాడు, ఆడనేమో గిరిజన బిడ్డల మీద దాడులు చేస్తారు, ఈడనేమో గౌడ బిడ్డల మీద దాడి చేస్తారు. ఇట్లా అందరినీ చిత్రహింసలు పెట్టేటువంటి పని పూనుకోంది ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రౌడీ రాజ్యం. ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు ప్రజలారా, రౌడీ రాజ్యం గుర్తుపెట్టుకోండి. ఇది ఇందిరమ్మ రాజ్యం అంటేనే రౌడీ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే చీకటి రోజులు. ఇందిరమ్మ అనేటువంటి రాజ్యం అనేటువంటిది స్టార్ట్ చేసినట్టునే గుర్తుపెట్టుకోండి, రౌడీలు, గూండాయిజము, రౌడీయిజము, ప్రశ్నిస్తే దాడులు, రాయొద్దు, మాట్లాడొద్దు, ఏది చేయొద్దు. కాంగ్రెస్ గూండాల రాజ్యం అంటే ఏందో తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రాంతం ఇప్పుడు చూస్తూ ఉంది పర్ఫెక్ట్గా. మనం చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు తెలంగాణ సమైక్య రాష్ట్రంలో పెద్దగా గుర్తున్నా ఉండకపోయినా కానీ ఇప్పుడు మాత్రం క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. కొడంగల్కు పోతే ఒక్కరొక్కరు ఏమంటారు, చేతులు ముడుచుకొని వణుక్కుట బతుకుతా ఉన్నారు కొడంగల్ ప్రాంతంలో. పాత పాత కేసులు తీసుకొచ్చి పెడతా ఉన్నారంట, ఎప్పుడెప్పటి కేసులో. కొడంగల్లో కూడా నరేష్ గౌడ్ అని ఒక మిత్రుడు ఉంటాడు, అతని మీద కూడా ఏదో పాత కేసు తీసుకొచ్చి పెట్టిరంట. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం కేసు తీసుకొచ్చి పెట్టి ఇప్పుడు రోజు పోలీస్ స్టేషన్కు ఇంటికి, పోలీస్ స్టేషన్కు ఇంటికి తిప్పుతా ఉన్నారంట. అంటే ఎందుకు గౌండ్ల మీద ఇంత టార్గెటెడ్గా చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టైం వస్తుంది 100%, 100% దాని గురించి కూడా మాట్లాడతాం. ఇక చూడండి ఎంత దుర్మార్గంగా కొట్టిరో చూడండి. మాట్లాడదాం, కుదిరితే అడిగిడ పోదాం, వాస్తవాలేందో ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు బెదిరిస్తే, మీరు దాడులు చేస్తే ప్రశ్నించడం ఆపడం ఇట్లాంటివి ఆపుతారు అనుకుంటే రేవంత్ రెడ్డి నీ అంత అమాయకుడు, నీ అంత మూర్ఖుడు ఇంకెవడు ఉండడు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఇంకొక గౌడ బిడ్డ ఇక చూడండి ఎట్లా ఉంది, వీళ్ళ మీద ఎంత దుర్మార్గం. అదల్లా గ్రూప్లో పెట్టు. అంటే గౌన్లోనే ఎట్లా టార్గెట్ చేసుకున్నారు అనేది మీకు చూపిస్తా ఉన్నా చూడండి, ఎంత దుర్మార్గంగా అంటే అంత దుర్మార్గంగా. నిన్ననేమో నకిరేకల్లా ఒక గౌడ బిడ్డని ఘోరంగా కొట్టిర్రు. ఈమె పావని గౌడ్ అని సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటుంది, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బిడ్డ. ఈమె కూడా ఒక గౌడ సామాజిక వర్గం బిడ్డ. ఈమె ఈ ఎల్లంపెల్ల నీళ్లు లేవు, అది మన ఏది మిడ్ మానే ఎల్ఎండిలా నీళ్లు లేవని చెప్పేసి ఇట్లా చెరువులు కాలువలు ఎండిపోయినాయని ఒక వీడియో చేసింది. ఆ వీడియో చేస్తే ఇదే కాంగ్రెస్ గ్రూప్లల్లా ఏం మాట్లాడుతూ ఉన్నారో చూడండి. ఇక చూడండి, అరే దీన్ని జైలుకు పంపించే వరకు ఈ వీడియో అన్ని గ్రూప్లో ఫార్వర్డ్ చేయండి, దీనికి ఒక ముఖ్యమంత్రి అని కూడా తెలవడం లేదు, రేవంత్ అన్నని ఒక మామూలు వ్యక్తిలా చాలా అవమానపడేలా ప్రవర్తిస్తా ఉంది, ఈ వీడియోని ఈ గ్రూప్లో పెట్టినోడిని చెప్పుతోని కొట్టాలని చెప్పేసి ఎవడో వీడు, ఈ నెంబర్ ఈడ ఉంది మిత్రులారా, ఈ నెంబర్ చూడండి ఒకసారి, ఈ నెంబర్ క్లోజ్ చేసుకొని ఈ భాగవతం ఏదో కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇగో 9000 అంట 658961. సో ఇట్లా ఒక గౌడ సామాజిక వర్గం వాళ్ళని మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక Journalist Shankar గౌడ్ మీద దాడి, ఒక రమేష్ గౌడ్ మీద దాడి, ఇక్కడ కొడంగల్లో కొంతమంది గౌడ బిడ్డల మీద దాడి.
ఇక్కడ చూసుకుంటే కొంతమంది వేరే వేరే ఛానల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఇప్పుడు కొత్తగా జర్నలిజంలోకి వస్తున్నటువంటి వాళ్ళ మీద కూడా దాడి, దాంట్లో కూడా గౌడ బిడ్డలు ఉన్నారు. ఇంకా అవన్నీ లెక్కలు తీసి పెడతా, నేను ట్వీట్ చేస్తా ఇవాళ రేపట్లో. ఇక్కడ పావుని గౌడు మీద దాడి, ఇగో అమ్మాయి అనుకోకుండా మరి ఈడేం పత్తిత్తు మాటలు మాట్లాడుతా ఉన్నాడు, దీనిది అది ఇది అని ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడు, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఇది ఎంతవరకు కరెక్టు? అంటే రేవంత్ రెడ్డి మాట్లాడేది మరి కరెక్టేనా? ముఖ్యమంత్రి అని కూడా తెలవడం లేదు, రేవంత్ అన్నని అంట. నీకు అన్న అయితే నువ్వు పోయి మీ అన్న బాత్రూమ్లు కడుగురా సన్నాసి. నీ అన్న మాట్లాడే భాష ఒకసారి నీకు కావాలంటే వినిపిస్తా చూడు. ఇగో ఇది నీ అన్న మాట్లాడేటువంటి భాష.
కొడకల్లారా ఎవడైనా టచ్ చేసి చూడండి.
ఇగో కొడకల్లారని ఎవడంటున్నారా? నువ్వా? నువ్వు పుట్టావానికి ఆ కొడుకుకు ఈయనకు పుట్టావా నువ్వు? కొడకల్లారని ఎవరిని అంటా ఉన్నాడు? ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడొచ్చు, కొడకల్లారా అనొచ్చు, సన్నాసి అనొచ్చు, రండా అనొచ్చు, ఏదైనా అనొచ్చు. కానీ మేము ప్రజాస్వామ్యబద్ధంగానే ప్రజలందరూ ఆహ్వానించదగ్గటువంటి భాషలోనే మేము విమర్శిస్తే దీన్ని మాత్రం మీరు సహించలేకపోతున్నారు, మీరు దాన్ని తీసుకోలేకపోతున్నారు. రేవంత్ రెడ్డికి ఎవరో దింపాల్సినటువంటి అవసరం లేదు, అవి కూడా చెప్తాను నేను క్లియర్గా. సో కాబట్టి ఈ విధంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు, అవన్నింటిని కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు గౌడ సామాజిక వర్గం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా కొంతమంది గౌడ బిడ్డలు అమాయకులుగా రేవంత్ రెడ్డి వెనకాల తిరుగుతూ ఉన్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి, మిమ్మల్ని సోపానాలుగా చేసుకొని కొంతమందికి ఏదో పిల్లికి బిచ్చం వేసినట్టుగా ఒక చిన్న పదవులు వేసేసి ఆ మహేష్ గౌడ్ అనేటువంటి వ్యక్తి ఎప్పటికీ మనకు అక్కడికి వచ్చేట మన సామాజిక వర్గానికో లేకపోతే ఈ జాతి వృద్ధి కోసం పనికొచ్చేటువంటి వ్యక్తి కాదు. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు రేవంత్ రెడ్డి తొత్తులు వాళ్ళు. సో కాబట్టి ఒకసారి గౌడ సామాజిక వర్గం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.